మనం ఈ తిరుమల లడ్డూ గురించి జస్ట్ సెర్చ్ చేస్తే చాలండి, ఇవన్నీ నేషనల్ మీడియా, మొత్తం నేషనల్ మీడియా నిండా ఇదే టాపిక్ అండి. మీరు చూడొచ్చు, అంత నేషనల్ మీడియా. యానిమల్ ఫ్యాట్ తోటి ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కల్తీ చేసేటట ప్రసాదాన్ని. నిజం చెప్పాలంటే అండి, జగన్మోహన్ రెడ్డి చాలా కల్తీలు చేశాడు. లిక్కర్లో కల్తీ చేశాడు. లిక్కర్ని కల్తీ చేసి ముప్పై రెండు వేల మంది ప్రాణాలు పోగొట్టుకోవడానికి, ముప్పై రెండు వేల కుటుంబాలు అనాథలు అవడానికి కారణం అయ్యాడు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు దాన్ని కూడా క్షమించారండి. అంటే వాళ్ళ ప్రాణం పోయే విధంగా ఇతను విష పదార్థాలు కలిపి కల్తీ లిక్కరిచ్చి చంపినా కానీ క్షమించిన ఈ ప్రజలు వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో తీసుకునే ప్రసాదాన్ని కల్తీ చేశారంటే తట్టుకోలేకపోతున్నారండి. అంటే ప్రాణం కన్నా ఎక్కువ మత విశ్వాసాలు, మత ఆచారాలు, ప్రాణం కన్నా నువ్వు ప్రాణం తీసినా క్షమించారు వాళ్ళు. ఎప్పుడు కూడా నువ్వు తప్పు లిక్కరిచ్చావు, లేకపోతే లిక్కర్ రేటు పెంచావు, ఇదంతా కల్తీ లిక్కర్, లాసి నాసి రకం లిక్కర్ అని చెప్పి ఏ రోజు నీ మీద తిరగబడలే. కానీ ఈరోజు నీ పరిస్థితి చూసావు జగన్ రెడ్డి ఎలాగొచ్చిందో. నువ్వు తీసుకున్న గోతులో నువ్వే. నేషనల్ మీడియాలో నువ్వు chandrababu naidu గారిని, తెలుగుదేశం ప్రభుత్వాన్ని బదనాం చేద్దాం అనుకున్నావు. చూడు, నువ్వు చేసిన తప్పని వల్ల ఈవేళ దేశం అంతా చీకొడుతుంది నిన్ను, దేశం అంతా చిచ్చి అంటుంది నిన్ను. నీ బుద్ధికి, నీ కమిషనర్ కక్కుర్తికి, నువ్వు చేసిన ఏదో పనికి వంద కోట్ల మంది ఆరాధిస్తారట. తిరుమల తిరుపతి దేవస్థానానికి నెలకు మూడు నుంచి నాలుగు కోట్ల మంది వస్తున్నారంటే సంవత్సరానికి ఎన్ని ఎన్ని కోట్ల మంది వస్తున్నారు? ఎన్ని కోట్ల మంది భక్తి విశ్వాసాలని ఈరోజు నువ్వు తొంగలో దుక్కో. ఆఫ్టర్ ఆల్ నీ నీ కమిషన్ల కక్కుర్తి కోసం, నీ అక్రమ సంపాదనల కోసం. దరిద్రుడే నువ్వు క్రిస్టియన్ అయి ఉండటం వల్ల మొత్తం క్రిస్టియన్స్ అందరికీ కూడా ఈ అపవాదం అంటుకుంటుంది. కానీ నువ్వు నువ్వు ఒక సైకోవని, నువ్వు కేవలం నీ ధన సంపాదన కోసమే నువ్వు సొంతోళ్ళను కూడా బలి కోరుతావనే విషయం ప్రజలు చాలామందికి తెలియదు. మొత్తం నేషనల్ మీడియా అంతా అదే అండి. భ్రష్టు పట్టిపోయాడు జగన్ రెడ్డి. వేళ దేశం మొత్తం ఈ దెబ్బతో మొత్తం మొత్తం మటస్ అయిపోయాడండి. తప్పులు ఉంటాయి, క్షమించే తప్పులు ఉంటాయి, క్షమించరాని తప్పులు ఉంటాయి, ఈ శిక్ష తప్ప మరొక పరిస్థితి లేని తప్పులు ఉంటాయి. అన్నిటికీ మించిన తప్పు చేశాడండి. ఇప్పుడు వేళ వచ్చి నేను ఏ ఏం కాదండి, నేను అలా చేశానండి, ఇలా చేశానండి అని ఓ ప్రెస్ మీట్ పెట్టాడు. అసలు జగన్ రెడ్డి గారు నీ మీ మాట నమ్మే ప్రజలు ఎవడన్నా ఉన్నాడా అసలు ఆంధ్రప్రదేశ్లో? నీ నోటి నుంచి ఎప్పుడైనా ఒక్క నిజం వచ్చిందా? నీ నోటి నుంచి ఎప్పుడైనా ఆ స్క్రిప్ట్ లేకుండా ఒక్క మాట బయటకు వచ్చిందా? నువ్వు ఇంకా బయటకు వచ్చి ఏమి ఇది చేసుకుంటావు, ఏం కవరింగ్ ఇచ్చుకుంటావు? నిన్ను ఒక రాష్ట్రం, ఈ రాష్ట్రం ఒకటే కాదు, ఈవేళ చేదరించుకుంటుంటా, దేశం మొత్తం చీకొడుతుంది నిన్ను. ఎక్కడ చేయబెట్టకూడదు నువ్వు అక్కడ పెట్టావా నువ్వు. ఈ దుంపనాశనానికి నిదర్శనం అనమాట నీ వైసీపీ పార్టీ.
తిరుమల నెయ్యిలో జంతు కొవ్వు పెద్ద ఎత్తున కల్తీ, పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, చేప నూనెలో ఉన్నట్టు అనుమానం. అంటే ఆ టెంపుల్కి వెళ్ళేవాళ్ళు వెజిటేరియన్స్ వెళ్తారు, నాన్ వెజిటేరియన్స్ వెళ్తారు. కానీ టెంపుల్కి వెళ్ళినప్పుడు మాత్రం ఆ వెజిటేరియన్ ఆహారపు అలవాట్లు మాత్రమే తీసుకుంటారండి. ఆ వెజిటేరియన్ అలవాట్లు కూడా వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో తీసుకుంటూ ఉంటే వాళ్ళకి అస్సలు గిట్టని పదార్థాలు ఆవు కొవ్వు కానీ, అంటే ఆవు మాంసం కానీ, ఈ పంది మాంసం కానీ, అలాంటి మాంసాలు వాళ్ళతో తినిపించడం అంటే ఎంత పాపం జగన్ రెడ్డి, అది ఎంత పాపం మూట కట్టుకున్నారయ్యా వేల మంది లక్షల మంది విశ్వాసాలతో. ఏం మనుషులు రా బాబు. నెయ్యిలో ఉండాల్సిన ఎస్ విలువల్లో చాలా తేడాలు ఉన్నాయటండి. గుజరాత్కి చెందిన ఎన్డీడీబీ కాఫ్ లిమిటెడ్ సంస్థ పరీక్షల్లో వెల్లడైందన్న తెదేపా. జగన్మోహన్ రెడ్డి హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానం మహాప్రసాదమైన లడ్డూల తయారీలో వినియోగించిన నెయ్యిలో పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, చేప నూనె వంటివి కలిసి ఉండొచ్చనే అనుమానాన్ని గుజరాత్కు చెందిన National Dairy Development Board coff Limited సంస్థ వ్యక్తం చేసినట్లు తెదేపా తెలిపింది. ఆ నెయ్యిలో పెద్ద ఎత్తున కల్తీ జరిగిందని, అందులో పాలకు సంబంధించినవి కాకుండా ఇతరత్ర క్రొవ్వులు, ఫారిన్ ఫ్యాట్స్ కలగలిసి ఉన్నట్లు పరీక్షల్లో వెల్లడైందని వివరించింది. తెదేపా అధికార ప్రతినిధి ఆన వెంకటరమణారెడ్డి గారు గురువారం మీడియాకు నివేదికను విడుదల చేశారు. నిర్దేశిత ప్రమాణాల ప్రకారం నెయ్యిలో ఉండాల్సిన ఎస్ విలువ కంటే పరీక్షించిన నమూనాల్లో చాలా తేడాలు ఉన్నాయని తెదేపా స్పష్టం చేసింది. ఆల్రెడీ స్మెల్ వస్తుందని చెప్పారటండి. లడ్డూలు వాసన వస్తున్నాయని ఫిర్యాదులు వచ్చినా తిరుమలలో శ్రీవారి ప్రసాదంగా ఇచ్చే లడ్డూలు వాసన వస్తున్నాయని, నాణ్యత లేదని, ఏదో తప్పు జరుగుతుందని భక్తులు అనుమానం వ్యక్తం చేశారటండి. పాపం అమాయకులు. అయితే ఎవరు నమ్మరు కదండి. అబ్బే మరి ఇలాంటి దాంట్లో కూడా చేస్తారా? ఇంత లక్షలాది మంది తినే ఈ విశ్వాసాల్లో కూడా వేలు పెడతాడా? కేవలం ఈ ఈ డబ్బులు కకృతి కోసం, కమిషన్ల కకృతి కోసం ఎంత దిగజారిన మనుషులు ఉంటారా అని ఎవరు నమ్మరండి. కానీ నేను నమ్మకపోదును. కానీ అక్కడ ఉన్నది జగన్. అక్కడ ఉన్నది జగన్ కాకుండా ఈ ప్రపంచంలో ఇంకెవరున్నా నేను నమ్మకపోదును. అబ్బాయి అలాంటివి ఎవరు చేయరండి, ఎవరు చేయరు అలాంటి ఎంత దారుణమైన ఏ కిల్లర్ వీరప్రాణ కూడా చేయడు అని ఎవరినన్నా నమ్మకపోదును. కానీ జగన్ ఉన్నాడు కదా అక్కడ, కాబట్టి జగన్ అయితే చేసే ఉంటాడని నా నమ్మకం అండి. ఎందుకంటే అతను అలాంటివి ఎన్నో చేశాడు, ఎన్నో చేసి అబద్ధాలని చెప్పాడు. అబ్బాయి అదంతా కరెక్ట్ కాదన్నాడు. ఫోన్ ఇన్ కార్యక్రమంలోనూ చెప్పారు, చర్యలు తీసుకోవాలని కోరారు, అయినా వారు పట్టించుకోలేదు అని ఆనంద్ ధ్వజమెత్తారు. జగన్ ఆయన బంధువులు దేవుణ్ణి నమ్మరు, వారికి వెంకటేశ్వర స్వామిపై నమ్మకం లేదని అప్పుడే చెప్పాం. ఈరోజు అదే నిజమైంది. ప్రజలను లూటీ చేసి జైల్లో పెట్టింది చాలదా, కలియుగ దైవం గోవిందుడికి వాడే నెయ్యిలోనూ మోసం చేస్తారని మండిపడ్డారు. తప్పు ఎవరు చేసినా ఆ పాపం మనకు తగలకుండా ఉండేందుకు క్షమాపణ చెబుతాం. ప్రపంచంలోని శ్రీవారి భక్తులంతా తలస్నానాలు చేసి పసుపు నీళ్ళు చల్లుకున్న ఆ దేవుడి ముందు దీపారాధన చేద్దామని చెప్పి వెంకటరమణారెడ్డి గారు చెప్పారు. అయితే చాలామంది అంటూ ఉంటారండి, తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్ని మతస్థులు ఉద్యోగాలు చేస్తున్నారు, అన్ని మతస్థులు ఉండకూడదు, ఇతనికి ఆ దేవస్థానం మీద నమ్మకం లేదు కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఏదో తేడా జరిగే పరిస్థితి ఉందని ఆరోపణలు చేస్తూ ఉంటారు. దాన్ని కొంతమంది ఖండిస్తూ ఉంటారు, అదేంటండి అలా కాదండి, ఆ అన్ని మతస్థులు ఎందుకు ఉండకూడదని అన్ని మతస్థులు మీరు అలా అంటున్నారు. కానీ నిజం చెప్తున్నానండి, ప్రాంక్గా అడుగుతున్నాను, ఒక దేవస్థానంలో మరొక మతస్థులకి ఒకవేళ మరో మతస్థులు అక్కడ ఉన్నారు అనుకుందామండి, నిజమైన భక్తులు ఆ దేవుడికి సంబంధించిన భక్తులు ఆరాధించిన భక్తి శ్రద్ధలతో ఇతర మతస్థులు ఆ కార్యక్రమాలు పాటించగలరా? జగన్ రెడ్డి లాంటి వ్యక్తి వచ్చినప్పుడు నిజం చెప్పాలంటే ఆ హిందూ ఆచారాలు ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలోకి వెళ్ళేటప్పుడు అక్కడ అఫిడవిట్ ఇవ్వాలట. నమ్మకం ఉంది, నమ్మకం లేదు, నమ్మకం ఉన్నా నమ్మకం లేకపోయినా అదేం క్రైమ్ కదా. అక్కడ నమ్మకం ఉందా నమ్మకం లేదా రెండు రాయాల్సి ఉంటుందట. ఒకవేళ ఎవరైనా వ్యక్తి నాకు నమ్మకం లేదు అనే పరిస్థితే కనుక అక్కడ అఫిడవిట్ ఇచ్చే మన్ మనిషి ముఖ్యమంత్రి అయ్యాడు అనుకోండి ఈ రాష్ట్రానికి, అలాంటి వ్యక్తి చేతుల్లో నుంచి దేవస్థానం బాధ్యతలు తీసి ఎవరైనా ఒక ఇండిపెండెంట్ సంస్థ దాన్ని నిర్వహించే పరిస్థితి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకున్నప్పుడే ఖచ్చితంగా ఈ ఇంతమంది హిందువులు, కోట్లాది మంది హిందువులు మనోభావాలు గాయపడవు, ఇలాంటి అనుమానాలు రావు. ఈ చేసిన వ్యక్తుల్లో కూడా నిజంగా జగన్ రెడ్డికి అంత భక్తి శ్రద్ధలతో చేయాలనే ఆలోచన అయితే ఉండదు. ఓకే ఫార్మాలిటీస్, ఆ ఫార్మాలిటీస్ ఏమున్నాయి, నాకు వచ్చే ఫార్మాలిటీ ఏంటి అక్కడ దాకానే ఆలోచిస్తాడు. కానీ అది మాత్రం నిజం, నూటికి నూరు శాతం నిజం. ఒక ఒక మతస్థులు ఆరాధించే పుణ్యక్షేత్రంలో కానీ, ఒక మతస్థులు నివసించే ఆ చర్చిల్లో కానీ మసీదుల్లో కానీ మరో మతస్థులు వచ్చి ఉద్యోగాలు చేయడం ఇంకోటి ఇంకోటి చేస్తే చేయొచ్చు. ఒకవేళ రాజ్యాంగం ఇచ్చింది కాబట్టి హక్కులు ఎవరైనా ఎక్కడైనా ఉద్యోగాలు చేయొచ్చు అని ఓకే చేస్తే చేయొచ్చు. కానీ వా సొంత మతస్థులు చేసినంత భక్తి శ్రద్ధలతో వీళ్ళు మాత్రం చేయలేరు. ఇది నూటికి నూరు శాతం కరెక్ట్. అంటే దీని గురించి వెంటనే కంగారు పడ్డాడు జగన్ రెడ్డి. మామూలుగా అయితే మొన్న బోట్లు గుద్దేసి లక్ష మందిని లేపేసి రాష్ట్రపతి పాలన కోసం ట్రై చేసినప్పుడు కూడా ఎంత పెద్ద గోల గోల జరిగినా కనీసం స్పందించలేదా, ఏం బిక్కుంటారు బిక్కోండి, అవును చేశాను ఏటిప్పుడు అన్నట్టు ఉన్నాడు. కానీ లడ్డూ ప్రసాదం విషయంలో జరిగిన దానికి మాత్రం భయపడ్డాడండి. భయపడ్డంటే మళ్ళీ మామూలుగా భయపడలేదు, దేశవ్యాప్తంగా నేషనల్ మీడియా కూడా ఫోకస్ చేసి ఏంటి ఎంత దారుణంగా ప్రవర్తించాడు మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి అని మొత్తం దుమ్మెత్తిపోస్తూ ఉంటే కవరింగ్ ఇచ్చేద్దామని వచ్చాడండి. కవరింగ్ ఇద్దామని మీడియా ముందుకు వచ్చాడు. మీడియా ముందుకు వచ్చి ఏదో ట్రై చేస్తున్నాడు. ఆయన ఏం ట్రై చేసాడో ఒకసారి మీకు కూడా చూపిస్తాను రండి. ఆయన మళ్ళీ అక్కడ కూడా చెప్పిన అబద్ధాలు మీకు చెప్తాను నేను.
కడతా ఉన్న మెడికల్ కాలేజీలను స్కాములు చేస్తూ స్కాముల కోసం కాలేజీలను ప్రైవేట్ పరం చేయడానికి అడుగులు ముందుకు పడతా ఉన్నాయి. తిరోగమనం
కొంచెం స్పీడ్లో పెడతాను ఉండండి. ఇది వన్ పాయింట్ ఫైవ్లో పెడితేనే అంత స్లోగా ఉన్నాడు ఆయన.
వ్యవసాయం అయితే పూర్తిగా chandrababu naidu గారి హయాంలో రైతు పూర్తిగా రోడ్డున పడ్డాడు. రైతులకు అందాల్సిన పెట్టుబడి సహాయం ఇరవై వేలు ఇస్తానన్నాడు, ఇంతవరకు రూపాయి ఇలా. అంతవరకు రైతులకు మామూలుగా వ్యవసాయం మొదలయ్యే టయానికి
రైతులకు ఒక రూపాయి ఇవ్వలేదటండి chandrababu naidu గారు ఇంతవరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని ఇప్పుడు ఈయన వచ్చి చెప్తున్నాడు. నిజంగా మరి ఈయన గెలిచినప్పుడు రైతు భరోసా ఈయన ఎంతకాలానికి ఇచ్చాడు? ఇప్పుడు chandrababu naidu గారు వచ్చి కరెక్ట్గా వంద రోజులు, అంటే మూడు నెలల పది రోజులు, కరెక్ట్గా వంద రోజులకే నువ్వు రైతులకు సబ్సిడీ ఇవ్వలేదని అడుగుతున్నాడు. జగన్ రెడ్డి ఎప్పుడు ఇచ్చాడండి సబ్సిడీ? కాదు, రైతులకు ఒక రూపాయి ఇవ్వలేదు అంటున్నాడు. జగన్ రెడ్డి వచ్చిన వెంటనే రైతులకు ఇచ్చేసాడా రైతు భరోసా? జగన్ రెడ్డి ప్రమాణ స్వీకారం ముప్పై ఐదు ముప్పై ఐదు రెండు వేల పంతొమ్మిదిలో చేసాడండి. అతను రైతు భరోసా ఇచ్చింది పదిహేను పది రెండు వేల పంతొమ్మిది అండి. కరెక్ట్గా నూట అరవై ఐదు రోజుల తర్వాత ఒక పథకం ఇచ్చాడు, నూట అరవై ఐదు రోజుల తర్వాత. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఇంకా వంద రోజులు పూర్తి చేసుకుంటున్న chandrababu naidu గారిని వచ్చి ఇంకా ఒక్క రూపాయి ఇవ్వలేదు, ఏదో కొంపలు మునిగిపోయినట్టు, ఇప్పుడే రాష్ట్రం మొత్తం అడుగుతున్నట్టు, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఆకలితో అలమటించిపోతున్నట్టు వంద రోజులు అప్పుడే ఇంకేవ్వలేదు. నిజంగా అతనిలో గొప్ప నటుడు ఉన్నాడండి. ఏదన్నా ఒక విషయం చెప్పాల్సి వచ్చినప్పుడు, అగ్రెసివ్గా చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడి నుంచి వెంటికి పీకుతాడు. అదే దొరికిపోయాడు దొంగ అన్నప్పుడు ఇక ఎంత జాలిగా పెడతాడంటే అండి, ఇక స్వాతి ముత్యంలో కమలాసన్ కూడా ఎందుకు పనిచేయడు ఈయన దగ్గర. స్వాతి ముత్యం అసలు కమలాసన్ ఆయన కానీ జగన్ గారిని చూస్తే ఆయన యాక్టింగ్ మానేస్తాడు. వాడు అమ్మ నాకన్నా పెద్ద యాక్టర్, వైసీపీ పార్టీ అధ్యక్షుడిగా రాజకీయాల్లో ఉన్నాడు, ఇక నేనేం పీకుతానులే ఇంక సినిమాల్లో అని చెప్పి అతని యాక్టింగ్ కూడా రాజీనామా చేస్తాడండి. అంత గొప్పగా నటిస్తాడు, అక్కడికక్కడే స్లాంగ్ మారుస్తాడు. మనం పిఠాపురంలో చూసాం, ఇలా ఇలా చిన్న చిన్నగా కామెడీ చేశాడు. నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు రాజుబాబు గారిని గుర్తు చేశాడు. ఇక్కడైతే ఇంక సేమ్ స్వాతిముత్యమే, సేమ్ దింపేసాడండి ఎవరిని, కమలాసన్ గారిని. ఒకసారి చూద్దామండి.
గత ప్రభుత్వంలో మా హయాంలో వస్తా ఉన్న రైతు భరోసా పెట్టుబడి సహాయం కూడా ఇవ్వకుండా ఎగరగొట్టాడు. రైతులకు పెట్టుబడికి సహాయం పోయింది, రైతులకు ఉచిత పంటల బీమా
ఎగిరిపోయింది, రైతులకు ఈ క్రాపింగ్ లేదు. రైతుల పరిస్థితి ఎంత దయనీయంగా ఉందంటే ఆర్బీకే వ్యవస్థ నిర్వీర్యమైపోతా ఉంది. మళ్ళీ
క్యూలు కనిపిస్తా ఉన్నాయి. వ్యవసాయ సలహా మండలి రద్దయిపోయినాయి. ఏ రంగం చూసుకున్నా కూడా తిరోగమనమే. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మా హయాంలో ప్రతి పథకము పారదర్శకంగా జరిగేది, డోర్ డెలివరీ జరిగేది. ఈరోజు డోర్ డెలివరీ గాలికి ఎగిరిపోయింది. డోర్ డెలివరీ పెన్షన్ లేదు, డోర్ డెలివరీ రేషన్ లేదు, పారదర్శకత అంతకన్నా లేదు.
ఈయన అన్ని మాటలు అంటే ఒక చూడండి పద్యం, చిన్నపిల్లలకి పద్యాలు నేర్పిస్తాం. జానీ జానీ ఎస్ పాపాను పద్యం నేర్చుకున్నారు అనుకోండి ఎల్కేజీ పిల్లలు. ఎక్కడైనా మనం చుట్టాల ఇంటికి వెళ్ళాం అనుకోండి, ఆ చుట్టాల ఇంటికి వెళ్ళినప్పుడు రే రే పద్యం చెప్పు, ఆ పోయం చెప్పంటే జానీ జానీ ఎస్ పాప అని మొదలెడతాడు. మళ్ళీ తర్వాత ఇంకొకరు ఎవరైనా ఫ్రెండ్స్ ఇంటికి వచ్చారు అనుకోండి, మళ్ళీ రే బాబు నా వెళ్ళరా నువ్వు ఆ పద్యం అప్పు చెప్పు, ఆ పోయం చెప్పంటే మళ్ళీ జానీ జానీ ఎస్ పాప అంటాడు. సేమ్ జగన్ గారు కూడా ఒక పద్యం బట్టి పడతాడు.
ఇప్పుడు ఈయన మొన్న పిఠాపురంలో ఏదైతే మాట్లాడాడో యాజ్ it is అదే మాట్లాడుతున్నాడు. మళ్ళీ సేమ్ క్యాసెట్ మళ్ళీ వేసేస్తాడు. మళ్ళీ ఆ పోయం చిన్నపిల్లాడు పోయం అప్ చెప్పినట్టు ముందు ఆ పోయం అంతా అప్ చెప్పేసి అప్పుడు లడ్డు విషయం కొత్తాడు అనమాట అండి. ఈలోపు మొత్తం మళ్ళీ chandrababu naidu గారిని ఏ అవకాశం వచ్చినా బురజల్లేది. ఇతను గెలిచిన తర్వాత నూట అరవై ఐదు రోజుల తర్వాత మొదటి పథకం రైతు భరోసా పెట్టాడు. నూట అరవై ఐదు రోజులు అయిపోయింది అప్పటికి. అలాంటి అతను వంద రోజులుగా అప్పుడే చంద్ర ఆ వంద రోజులుగా ఆయన చేసిన కార్యక్రమాలు ఎన్ని ఉన్నాయో అవి కూడా చూపిస్తానండి. వంద రోజుల్లో ఆయన వచ్చిన తర్వాత తీసుకున్న అద్భుతమైన సంచలనమైన నిర్ణయాలు అవి కూడా చూపిస్తాను.
లేదు. ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీ జన్మభూమి కమిటీల వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇళ్ళలో డిస్ట్రిబ్యూషన్ అట, వాళ్ళ ఇళ్ళకి
సేమ్ ఇదే మన పిఠాపురం చెప్పిన పోయం ఇది. మళ్ళీ ఆ పోయం అప్పచెప్పేస్తున్నాడు అన్నయ్య, కాసేపు జాగ్రత్తగా వినండి అందరూ.
రావడానికి ఎవరైనా సిద్ధం కాకపోతే పథకాలు క్యాన్సిల్ అట. రాష్ట్రంలో పూర్తిగా లా అండ్ ఆర్డర్ పూర్తిగా ఏమైపోతా ఉంది అన్న పరిస్థితిలోకి లా అండ్ ఆర్డర్ వెళ్ళిపోయింది. రెడ్ బుక్ పాలనతో ఈ రోజు రాష్ట్రంలో అడ్డగోలుగా న్యాయాన్ని పాతరేసి
దేశవ్యాప్తంగా జగన్ రెడ్డి గారిని అసహించుకుంటున్నారు ప్రజలు. ఇప్పుడు కల్తీ చేయటం వేరు, అవినీతి చేయటం వేరు. ఇతను లక్ష కోట్లు దోచుకున్నా ప్రజలు పెద్దగా పట్టించుకోలేదు. నేపాలే అలాంటి వాళ్ళు ఎంతమంది దోచుకున్నారు కదా, వాళ్ళు అందులో ఇతను ఒకడు. తర్వాత ఇతను అధికారంలోకి వచ్చి ఆరు లక్షల కోట్లు దోచుకున్నా అప్పుడు కూడా క్షమించారండి జనం. అతను లిక్కర్ని కల్తీ చేసి ముప్పై వేల మందిని వాళ్ళ చావుకు పరోక్షంగా కారణమైన అప్పుడు కూడా క్షమించారండి ఇతన్ని. కానీ ఇప్పుడు మాత్రం క్షమించడానికి భారతదేశంలో ఏ ఒక్కడు సిద్ధంగా లేడండి. ఇలాంటి చోట కూడా నువ్వు కల్తీ చేసావంటే నువ్వు నిజంగా మనిషివేనా అని చెప్పి ప్రజలందరూ విరుచుకుపడుతున్నారండి. ఏం చేయాలో తెలీదు. దేశం అంతా ఒకేసారి మూకుమ్మడిగా దాడి చేసి చీ కొడుతున్నారు జగన్ రెడ్డిని. అప్పుడు కూడా వచ్చి ఎంత ధీమాగా కూర్చుని నువ్వు రైతు భరోసా ఇవ్వలేదు, ఇక లా అండ్ ఆర్డర్ లేదు, ఇక రెడ్ బుక్ పా, అస్సలు మామూలు మనుషులకు సాధ్యం కాదండి ఇది. మామూలు మనుషులకు సాధ్యం కాదు. ఓ పది మంది మనల్ని అపార్థం చేసుకుని తిడుతున్నారంటేనే మనసంతా ఆందోళనగా ఉంటుంది. ఏంట్రా వీళ్ళు ఎలా అనుకుంటున్నారు, వాళ్ళందరినీ ఎలా కన్విన్స్ చేయాలి అని నిజంగా నిద్రపట్టదు. కానీ ఇదేంటంటే దేశం మీడియా అంతా కోడే కూసి దేశంలో ఉన్న ప్రజలు, స్వామీజీలు, మఠాధిపతులు అందరూ వచ్చి తూ అంటా ఉంటే ఎంత ప్రశాంతంగా ఉన్నాడండి. బా ఎక్కడ వస్తుందండి బాబు అలాగే ఆ will power.
ధర్మానికి రక్షణ లేకుండా ఈరోజు ఆస్తులు ధ్వంసం చేస్తా ఉన్నారు, దొంగ కేసులు పెడతా ఉన్నారు, ఇరికిస్తా ఉన్నారు కేసుల్లో, ఇష్టం వచ్చినట్టుగా రాజ్య పరిపాలన చేస్తా ఉన్నారు. అన్ని రకాలుగా ఫెయిల్ అయిపోయిన ఈ ప్రభుత్వం చివరికి ప్రతి అడుగులోనూ డైవర్షనే, ప్రతి అడుగులోనూ డైవర్షనే. ఈ డైవర్షన్ పాలిటిక్స్ అనేవి ఏ స్థాయిలో ఉన్నాయి అనేది ఒకసారి గమనిస్తే ఆశ్చర్యం కలిగించే విధంగా ప్రతి అడుగులోనూ డైవర్షన్, డైవర్షన్, డైవర్షనే కనిపిస్తుంది. ఎందుకంటే ఒకసారి గమనిస్తే ఇదే పెద్ద మనిషి chandrababu naidu గారి హయాంలో రాష్ట్రంలో అరాచక ఆటవిక పాలన మీద మేము ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేస్తే డైవర్షన్ చేసేందుకు chandrababu naidu ఏం చేస్తాడు? అదే రోజు మదనపల్లెకు చాపర్ పెట్టి